హిందువులు ఉన్నారు ఇక్కడ, అంతేనా? 6,950 మంది హిందువులు ఉన్నారు. 6,950 మంది ఈ శివాలయానికి వస్తే పడతారా? అందుకనే చాలా మంది రావట్లేదు. వచ్చే భక్తులకు ఇబ్బంది కలిగించకూడదు కాబట్టి వాళ్ళు రావట్లేదు, అవునా? శ్రీరామనవమి రోజు రామాలయానికి రాని వాళ్ళు, శివరాత్రి రోజు శివాలయానికి రాని వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఇవన్నీ నేను అడగాల వద్దా? అడగాల వద్దా? ఎక్కడో ఒక దగ్గర దేవాలయంలో కూర్చుని మన గురించి మనము చర్చను ప్రారంభించాలా వద్దా? మన గురించి మనం మననం చేసుకోవాలా వద్దా? మన గురించి మనం తలపోసుకోవాలా వద్దా? ఈ దేవాలయం ఎందుకుంది? మనందరం కూర్చుని మన గురించి ఆలోచించుకోవటానికి ఉంది. మన గురించి మనము ఆలోచన చేసుకోవటానికి ఈ మంటపం అందుకుంది. లేకపోతే ఇది ఎందుకు? కాబట్టి మన గురించి మనం ఆలోచించాలా వద్దా? ఆలోచించాలా వద్దా? హిందువులకు అలా ఆలోచించే అలవాటు లేదు. కొడితేవాడని కాదు, మొత్తం భారతదేశంలో 6,50,000 గ్రామాల్లో ఎక్కడా లేదు. ఉందా? లేదు, ఎక్కడా లేదు. హిందూ ధర్మాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తప్పితే ఇంకో ఒక్క దేవాలయం ప్రచారం చేస్తుందా? ఏ దేవాలయం చేయదు. మరి దేవాలయం చేయాల్సిన పని ఏంటి? దేవాలయం చేయాల్సిన పని ఏంటి? ఆ దేవాలయము ద్వారా ఏ ధర్మాన్ని ప్రచారం చేయాలో అది చేయకపోతే దేవాలయం ఎందుకున్నట్టు? అవునా కదా? అందువల్ల దేవాలయం కట్టుకోవటం, ఈ దేవాలయాన్ని కట్టాలా అనుకోండి, అది ఎంత పని? 1-2 సంవత్సరాలు పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ కట్టేయండి.